ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో మనం ఉన్నాం. రెండవ వచనంలో ఉన్న మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. రెండవ వచనం చదువుతాను. నేను నీకు మార్గదర్శినవుదును, నా తల్లి ఇంట చేర్చుదును, నీవు నాకు ఉపదేశం చెప్పుదు. సంభార సమ్మిళిత ద్రాక్షారసమును నా దాడిమ ఫలరసమును నేను నీకిత్తును. సంభార సమ్మిళిత ద్రాక్ష ద్రాక్షారసమును నా దాడిమ ఫలరసమును నేను నీకిత్తును. ఇక్కడ ద్రాక్షారసము ఆనందానికి, పరిశుద్ధాత్మ యందలి ఆనందానికి సాదృశ్యం. ఇశ్రాయేలీల జీవితాలలో ద్రాక్షారసము, దాడిమ ఫలములు కనిపిస్తున్నాయి. వీటిని ఆత్మీయ ఫలములుగా భావిస్తాం. ద్రాక్ష, దాడిమ ఈ పండ్లని, ఈ ఫలాల్ని ఆత్మీయ ఫలములుగా మనం భావిస్తాం. కారణం ఏంటంటే ఇవి భూమిని తాకవు. ఈ పళ్ళు, ఈ ఫలములు భూమికి ఎత్తుగా గాలిలో పండే పంటలు, గాలిలో పండే పంటలు. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీయులు ఉన్నప్పుడు ఉల్లిపాయలు, కీరకాయలు ఇలాంటి వాటిని, ఇలాంటి పంటలను వారు తిన్నారు. ఇవి భూ సంబంధమైనవి, అంటే భూమిలో ఫలించేవి, భూమి మీద ఫలించేవి, భూమిని తాకేవి. ఇవి భూ సంబంధమైన జీవితాన్ని సూచిస్తున్నాయి. ద్రాక్షలు, దానిమ్మలు భూమికి ఎత్తుగా ఉండి పండే పంటలు కనుక ఇవి ఆత్మ సంబంధమైన పంటలకు సాదృశ్యంగా ఉన్నాయి. ఐగుప్తులో ఇశ్రాయేలీలు గొర్రెపిల్ల రక్తాన్ని ఆశ్రయించక ముందు భూ సంబంధమైన జీవితాన్ని జీవించారు. గొర్రెపిల్ల రక్తాన్ని ఆశ్రయించాక భూ సంబంధమైన జీవితాన్ని విడిచి ప్రభు కొరకు ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలిస్తారు.
దేవుని బిడ్డలు దినదినము భూ సంబంధమైన జీవితానికి దూరం కావాలి. శరీరేచ్ఛలు విడిచి లోకాశలపై జయం పొంది ప్రభు మహిమ కొరకు ఆత్మీయ ఫలములు ఫలించేవారుగా ఉండాలి. సంఘము ఆత్మ సంబంధులతో నిండి ఉంటే ఎంతో ఆశీర్వాదకరం. శరీర సంబంధుల వల్ల సంఘాలు దెబ్బతింటాయి. సంఘములో నివసించే ప్రతి ఒక్కరూ దినదినము వారి ఆత్మీయ అభివృద్ధిని పరీక్షించుకోవాలి. ద్వితీయోపదేశకాండం పదహారవ అధ్యాయం పదహారవ వచనం. ఏటికి మూడు మార్లు అనగా పొంగని రొట్టెల పండుగలోను, వారముల పండుగలోను, పర్ణశాలల పండుగలోను నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమున నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనబడవలెను. ఈ వచనం ప్రకారం దేవుని ప్రజలు పండుగలు జరపాలి. అందులో ఒకటి పర్ణశాలల పండుగ. ఈ పండుగ వెయ్యేండ్ల పరిపాలనకు సాదృశ్యం. పరమగీతము ఏడు పన్నెండులో మనం చూస్తాం, ద్రాక్షావలులు చిగురించెనో లేదో, వాటి పువ్వులు వికసించెనో లేదో, దాడిమ చెట్లు పూత పట్టెనో లేదో చూతము రమ్ము అని ఉంటుంది. కానీ ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో అయితే ఇక్కడ ఫలాలు ఫలించినట్టు కనపడుతుంది. అక్కడేమో పూత పట్టాయి, చిగిర్చాయి. ఎనిమిది రెండులో పరమగీతం ఎనిమిది రెండులోకి వచ్చేటప్పటికి ఆ చెట్లు ఫలించాయి. అందువల్ల దేవుని ప్రజలు దేవుని యందు ఆనందిస్తున్నారు. వారిలో ఉన్నటువంటి ఆత్మీయ జీవితం ప్రభు దృష్టిలో శ్రేష్టమైన ఫలంగా ఉంటుంది. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలీల యొక్క ఆత్మీయ పరిపక్వతను చూచి ప్రభు సంతోషిస్తారు. ఇంకా ఇదే వచనాన్ని ఒకసారి మనం చదివితే మన భాగంలో, సంభార సమ్మిళిత ద్రాక్షారసమును నా దాడిమ ఫల ఫలరసమును నేను నీకిత్తును. సంభార సమ్మిళితము అంటే పరిమళ ద్రవ్యముల కలయిక అని అర్థం. పరిమళ ద్రవ్యముల కలయిక.
నిర్గమకాండం ముప్పై అధ్యాయం ఇరవై ఐదవ వచనం. వాటిని ప్రతిష్టాభిషేక తైలం అనగా సుగంధ ద్రవ్య మేళకుని పని అయిన పరిమళ సంభారముగా చేయవలెను. ఇక్కడ పరిమళ సంభార సమ్మిళితం అనే మాట మనం చదువుతున్నాం. దీన్నే అభిషేక తైలము అంటారు. తైలము పరిశుద్ధాత్మకు సాదృశ్యం. దేవుని ప్రజలు ఇశ్రాయేలీలు వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో సంభార సమ్మిళితమునకు సాదృశ్యమైన పరిశుద్ధాత్మ శక్తితో నింపబడతారు. అందువల్ల దేవుని కొరకు వారు ఫలాలు ఫలిస్తారు. దేవుని బిడ్డలు ఈ తైలముతో బలను, దాని ఉపకరణములను, ధూపవేదికను అభిషేకిస్తారు. అదేవిధంగా మనం కూడా ప్రభు యొక్క బలలో పాలు పొందేటప్పుడు దేవుని ఆత్మశక్తితో మనం నింపబడాలి. పరిశుద్ధాత్మ బలముతో ప్రార్థనాపరులుగా మనం ఉండాలి. మనం చేసే ప్రతి పని కూడా పరిశుద్ధాత్మ సహాయంతో, పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉండి చేయాలి. మనలో శరీర సంబంధమైన జీవితం, లోకాశలతో నిండినటువంటి జీవితం మనకు కనిపించకూడదు. నిర్గమకాండం ముప్పై అధ్యాయం ముప్పై ఐదవ వచనం. వాటితో ధూపద్రవ్యములు చేయవలెను, అది సుగంధ ద్రవ్య మేళకు మేళకుని పని చొప్పున కలపబడి ఉప్పు గలదియు స్వచ్ఛమైనది పరిశుద్ధమైనది అయిన సుగంధ ధూప సంభారము అంటాడు. ఈ సుగంధ ధూప సంభారానికి మూడు లక్షణాలు తెలియజేస్తున్నాడు. ధూపద్రవ్యాలు చేయబడాలి సంభారముతో. ధూపము అనగా ప్రార్థన. దేవుని బిడ్డల జీవితాల్లో అతి ప్రాముఖ్యమైనది ప్రార్థన. అది దేవుడు కోరుకునేది. ఇంకా మనం చూస్తే ఈ ముప్పై ఐదవ వచనంలో, నిర్గమకాండం ముప్పై ముప్పై ఐదులో ఈ సంభారము పరిశుద్ధమైనది. దేవుని బిడ్డల జీవితం పరిశుద్ధమైనదిగా, అనింద్యమైనదిగా ఉండాలి. మాటలలో, క్రియలలో ప్రభు బిడ్డలలో పరిశుద్ధత కనిపించాలి. పరిశుద్ధత లేకుండా ప్రభు పని మనం యథార్థంగా చేయలేం.
ఇంకా ఉప్పు కలిపినది, ఉప్పు గలది అన్నాడు ఈ వచనంలో, నిర్గమకాండం ముప్పై ముప్పై ఐదులో. ఉప్పు రుచిని తెస్తుంది. ఉప్పు కరిగితే దాని రుచి తెలుస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా సిలువలో కరిగిపోయి ఆయన లోకానికి రుచిని ఇచ్చేవాడుగా ఉన్నాడు. మనం కూడా ప్రభు కొరకు ఆయన సేవలో కరిగిపోవాలి. అప్పుడే మన జీవితాలు రుచికరంగా ఉంటాయి. ఈ సంభారముతో అనేక సుగంధ ద్రవ్యాలు కలపాలి. ప్రభు దృష్టిలో మన జీవితం సంభార సమ్మిళితంగా ఉండాలంటే పరిశుద్ధాత్మ శక్తి, ప్రార్థన, మంచి సాక్ష్యం, ప్రభు కొరకు మన జీవితాలను సమర్పించేటువంటి జీవితం, పరిశుద్ధ జీవితం, ఇవన్నీ కూడా మన హృదయంలో మన జీవితంలో కలిగి ఉండాలి. ఇటువంటి జీవితమే దాడిమ ఫల జీవితం. షోలమితి అనగా ఇస్రాయేలీలు సంభార సమ్మిళిత ద్రాక్షారసమును ప్రభువునకు ఇచ్చి ఆయన సంతోషపరుచుటకు వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఆశిస్తారు. ఈ ద్రాక్షారసమును గూర్చి యో యోవేలు గ్రంథం మూడో అధ్యాయంలో చదువుతాం. మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. యోవేలు గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిది. ఆ దినమందు పర్వతములలో నుండి క్రొత్త ద్రాక్షారసము పారును, కొండలలో నుండి పాలు ప్రవహించును, యోధా నదులన్నిటిలోనూ నీళ్లు పారును, నీటి ఓట యెహోవా మందిరంలో నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపును. ఆ దినమునందు ఆ దినమందు పర్వతములో నుండి క్రొత్త ద్రాక్షారసము పారును. ఈ వచనములో ఉన్న ఈ దినం అంటే ఆ దినమందు అన్నారు కదా, ఈ వచనంలో ఉన్నటువంటి దినం ఏంటంటే వెయ్యేండ్ల పరిపాలనా కాలం. ఆ వెయ్యేండ్ల పరిపాలనా కాలాన్ని సూచిస్తుంది. ఆ వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో క్రొత్త ద్రాక్షారసము ప్రవహిస్తుంది అని యోవేలు ప్రవక్త గారు సెలవిస్తున్నారు. ఈ ద్రాక్షారసముతో దేవుని ప్రజలు సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తారు. ప్రభు పరిపాలించేటువంటి ప్రాంతం అంతా కూడా, దేశమంతా కూడా ఆనందానికి సాదృశ్యమైన ద్రాక్షారసంతో నిండిపోయి ఉంటుంది.
ఆమోసు గ్రంథం తొమ్మిది పదమూడులో కూడా చదువుతాం ఈ సత్యాన్ని. ఆమోసు గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం, రాబోవు దినములలో కోయువారు దున్నువారు వెంటనే వత్తురు, విత్తనము చల్లువారు వెంటనే ద్రాక్ష పండ్లు త్రొక్కువారు వత్తురు. పర్వతముల నుండి మధురమైన ద్రాక్షారసము స్రవించును, కొండలన్నీ రసధారలగును. ఇదే యెహోవా వాక్కు. పర్వతముల నుండి మధురమైన ద్రాక్షారసము స్రవించును, కొండలన్నీ రసధారలగును. ఇదే యెహోవా వాక్కు. కొండలు, పర్వతాలు, ద్రాక్ష తోటలతో ఈ కొండలు పర్వతాలు నిండి ఉంటాయి. ద్రాక్షలు రసముతో నిండి ఉండి అవి కోయబడినప్పుడు ఆ రసం చిమ్ముతుంది. ఈ సమృద్ధి ఇశ్రాయేలు దేశంలో ఉంటుంది. మెస్సయ్య అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు దేశంలో అడుగు పెట్టగానే ప్రకృతి ఆయన ప్రజలకు అనుకూలంగా మారుతుంది. ఏదైతే ఆజ్ఞాతి క్రమంతో ఆదాము ఏదెనులో దేవునికి వ్యతిరేకమైన పని చేసి ఆయనకి శత్రువుతో ఆయన శత్రువుతో కలిసి దేవునికి శత్రువై తను శాపం పొంది మనల్ని కూడా శాపగ్రస్తులుగా మార్చాడు. ఆ శాపాన్ని దేవుడు తొలగిస్తాడు. తన ప్రజలు భాగ్యవంతులవుతారు. పొలాలు సస్యశ్యామలమవుతాయి. ప్రకృతి శోభాయమానంగా మారిపోతుంది. ప్రపంచానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా ఎంతో ధన్యకరమైన జీవితం కలుగుతుంది. ప్రభు ద్వారా కలిగే ఆనందానికి అవధులు ఉండవు. ఇదే సంభార సమ్మిళిత ద్రాక్షారస అనుభవం. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇట్టి సమృద్ధి అయిన సంభార సమ్మిళిత ద్రాక్షారసము కొరకు, వెయ్యేండ్ల పాలన కొరకు ఈ లోకంలో ఉండగా ఎదురు చూశారు. అందుకే మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని చదివితే, నేను దేవుని రాజ్యములో ద్రాక్షారసము క్రొత్తదిగా త్రాగు దినం వరకు ఇకను దానిని త్రాగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభు తన శిష్యులను సమకూర్చి వెయ్యేండ్ల పరిపాలన వివరణను ఈ విధంగా తెలియజేశారు. నేను దేవుని రాజ్యములో ద్రాక్షారసము క్రొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దానిని త్రాగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన శిలువ రక్తము ద్వారా, ఆయన శిలువలో చిందించిన రక్తము ద్వారా రక్షించబడిన ఆయన ప్రజలతో వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఆరాధన చేస్తారని మనకు అర్థమవుతోంది. ఇంకా మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఏడు వచనం, మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి దీనిలోనిది మీరు త్రాగండి అన్నాడు. రొట్టె ఇచ్చి ఇది నా శరీరము అని చెప్పారు. ఇరవై తొమ్మిదో వచనంలో నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము క్రొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నాను. లూకా సువార్త ఇరవై రెండు పద్దెనిమిదిలో కూడా చూస్తాం. లూకా సువార్త ఇరవై రెండు పద్దెనిమిదవ వచనంలో ఇక మీదట దేవుని రాజ్యము వచ్చే వరకు నేను ద్రాక్షారసము త్రాగనని మీతో చెప్పుచున్నానని. ఈ విషయాలే ప్రభు తెలియజేస్తున్నాడు. ఇక మీదట దేవుని రాజ్యము వచ్చే వరకు నేను ద్రాక్షారసము త్రాగనని మీతో చెప్పుచున్నాను. ఈ మూడు సందర్భాల్లో మార్కు సువార్త పద్నాలుగు, మత్తయి సువార్త ఇరవై ఆరు, లూకా సువార్త ఇరవై రెండు, ఈ మూడు సందర్భాల్లో నా తండ్రి రాజ్యం, దేవుని రాజ్యం అనే మాటలు కనిపిస్తాయి. అవి వెయ్యేండ్ల పరిపాలనకు సాదృశ్యంగా ఉన్నాయి. ఈ భూమిపైన ప్రభు ఉన్నప్పుడు ఒక రొట్టెను తీసుకొని ఇది నా శరీరమునకు సాదృశ్యం అని చెప్పారు. ద్రాక్షారస పాత్రను తీసుకొని పాపక్షమాపణ కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అన్నారు. దానికి సాదృశ్యం అని చెప్పారు. అంటే ప్రభు యొక్క శిలువ శ్రమలు, ఆయన మన మరణ పునరుత్థానములు మన దృష్టికి తీసుకుని వచ్చే ఈ కార్యక్రమానికి ఆయన ఆరాధన అని పేరు పెట్టారు. మనం దేవుని బిడ్డలం, ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించాలి. ప్రతి దినం ఆయనను స్తుతించేవారుగా మనం ఉండాలి, ఆయన ఆరాధించేవారుగా ఉండాలి.
ఆయన ఆరాధించేవారుగా ఉండాలి. ఇంకా రొట్టె విరుచుట, పాత్రలో పాలు పొందుట, ఇది ఆరాధనకు సాదృశ్యం. ఈ ఆరాధన తన తండ్రి రాజ్యంలో ప్రభు మనతో కూడా కలిసి జరిగిస్తాడు. ఇదే సంభార సమ్మిళిత ద్రాక్షారస అనుభవం. పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు చేసేటప్పుడు కానీ, లేకపోతే చనిపోయిన సందర్భాలు చేసేటప్పుడు కానీ కొంతమంది ఆరాధనని పెడతారు. పుట్టినరోజు ఆరాధన, లేకపోతే జ్ఞాపకార్థ ఆరాధన అంటారు. ఇవన్నీ కూటాలు, ఇవి ఆరాధన కాదు. వాటికి ఆరాధన కూటములని మనం పేరు పెట్టకూడదు. ఆదివారం అలాగే ప్రతి దినం మనం ప్రభుని వ్యక్తిగతంగా స్తుతించడం, ఆదివారం సమాజంగా చేరి ఆయన ప్రజలందరితో కలిసి ఆయన ఆరాధించడం. మనం ఆరాధన చేసినప్పుడల్లా ఆయన శిలువ శ్రమల్ని, ఆయన మరణాన్ని, ఆయన పునరుత్థానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడం, దాన్ని మనం ఆరాధన అంటాం. ఇంకా దాడిమ ఫలములను ప్రభువుకు సమర్పించి ఆరాధించాలి. ప్రతి దినము ప్రభువు మనకిచ్చిన రక్షణను బట్టి వ్యక్తిగతంగా మనం ప్రభువును ఆరాధించాలి. ఆదివారం పరిశుద్ధుల సమాజంలో ప్రభువుని మనం ఆరాధించాలి. ఇది ఈ వచనం యొక్క వివరణ. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.